కృష్ణయ్య గారికి అదేవిధంగా ఈ కార్యక్రమానికి గౌరవ అతిథులు ఇచ్చేసిన పెద్దలు కేసీఆర్ నాని గారికి షేక్ ఆసిఫ్ గారికి ఆయన భాగ్యలక్ష్మి గారికి అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని ఇంత చక్కగా ఘనంగా నిర్వహిస్తున్న వేముల బేబిరాణి గారికి జక్కా శ్రీనివాసరావు యాదవ్ గారికి రావులకొల్లు వెంకట మల్లేశ్వరావు గారికి ముఖ్యంగా మహేష్ గారికి ఇక్కడ వేదిక మీద ఉన్న ఇతర పెద్దలకి ఇక్కడ ఇచ్చేసిన అందరికీ కూడా నా నమస్కారాలు రెండు వేల పంతొమ్మిది తర్వాత గౌరవ ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేశాక గతంలో బీసీని ఎస్సీలు కావచ్చు బీసీలు కావచ్చు ఓటు బ్యాంక్ వాడిన రాజకీయ పార్టీలు చూసాం కానీ మన ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చాక నా పీసీ నా ఎస్సీ నా ఎస్టీ నాటి అని చెప్పని అందరికీ కూడా యాభై శాతం రిజర్వేషన్ కల్పించడం కానివ్వండి ఓసీ స్థా స్థానాల్లో కూడా బీసీని నామినేటెడ్ పదవుల్లో పెట్టడం కానివ్వండి దానికి ఉదాహరణ మన విజయవాడ నగర మేయర్ గారైనా రాయింపా గారు ఓసీ మహిళ అయితే బీసీలు పెట్టడం మన అమ్మవారి గురించి చూసుకుంటే కనుక బీసీ మన సగరాల సగరాల కుల సగరాల కులసులైనా రా మన రాంబాబు కానివ్వండి ప్రతి ఒక్కరికి కూడా మాటలు చెప్పడం కాదు చేతలతో చూపెట్టిన వ్యక్తి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు గతంలో బీసీలని తోకలు కత్తిరిస్తామని చెప్పిన చంద్రబాబు నాయుడు మనం చూసాం ఎవరైనా ఎస్సీలు పుట్టాలని చెప్పిన చంద్రబాబు చూసాం కానీ నా బీసీ నా ఎస్సీ నా ఎస్టీ నాయమాని అని గౌరవంగా చెప్పుకునే వ్యక్తి గర్వంగా చెప్పుకునే వ్యక్తి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అదేవిధంగా ఇప్పుడు ఈరోజు ఆరే ఆర్కిష్ట్రా గారు ఉన్నారు బీసీల కోసం అని చెప్పని ఆయన జీవితం అంతా కూడా పూర్తిగా పీసీల కోసమే పోరాటం చేస్తూ ఆయన ముందుకు వచ్చారు కానీ ఇప్పుడు కూడా ఆర్ కృష్ణ నాయ గారిని గుర్తుపెట్టుకొని రాజ్యసభ సభ్యులు నుంచి గౌరవించిన వ్యక్తి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మనందరూ గమనించమనించాల్సిన అవసరం ఉంది ఆయన చంద్రబాబు నాయుడు చూశాడు వివిధ రాజ్య పార్టీలు రాజకీయ పార్టీలు చాలా మందిని చూశాడు చంద్రబాబు నాయుడు గారు కూడా ఆయనకు ఒక పెద్ద గౌరవం ఇచ్చారు ఎందుకంటే విడిపోయిన తెలంగాణకి ముఖ్యమంత్రి చేస్తా అని చెప్పి చెప్పారు ఆ రోజు ఆర్ గారిని ఆ రోజు అక్కడ పార్టీ రాదని తెలుసు అయినా కానీ రాజకీయాలకు వాడుకున్న వ్యక్తి చంద్రబాబు నాయుడు ఏది చెప్పకుండా అందరికీ మంచి చేసే వ్యక్తి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నాకు తెలుసు హరికృష్ణ గారికి ఎప్పుడు కూడా మీరు ఎలక్షన్స్లో నాకు పనిచేయండి నేను మీకు రాజ్యసభ ఇస్తా అని చెప్పలా ఆయన కూడా జగన్మోహన్ రెడ్డి గారి యొక్క విధి విధానాలు నచ్చి ఏలూరులో ఏదైతే బీసీ చెప్పి చెప్పారో ఆ రోజే హరకృష్ణ గారు జగన్మోహన్ రెడ్డి గారిని ఆ రోజు గమనించారు కాబట్టి ఆయన జగన్మోహన్ రెడ్డి గారు నమ్మారు ఆయన బీసీ మంచి చేస్తారని చెప్పని అందుకే ఆరి గారు